తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali railway స్టేషన్లో గత రాత్రి ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారిగా రైల్వే పోలీసులు రైల్వే స్టేషన్ చుట్టుముట్టారు. అణు అణువు తనిఖీలు చేశారు. ఫలితంగా రైల్లో భారీగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు. అయితే రవాణా చేస్తున్న వారు మాత్రం తప్పించుకున్నారు. పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో గంజాయి భారీగా అక్రమ రవాణా జరుగుతుందని ఉన్నతాధికారుల సమాచారం అందింది. అంతే, హుటాహుటిన భారీగా రైల్వే పోలీసులు తెనాలి రైల్వే స్టేషన్ను చుట్టుముట్టారు. 3వ నెంబర్ ప్లాట్ఫారంపై ఉన్న పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లోని A1 కోచ్లో GRPS పోలీసులు, RPF పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో 4 బ్యాగుల్లో 23 కేజీల గంజాయిని గుర్తించారు. తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ సమక్షంలో రైల్వే పోలీసులు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ తనిఖీలు GRP CI Srinivasarao, SI Venkatadri తదితర పోలీస్ సిబ్బంది ఉన్నారు. కాగా తనిఖీలో గంజాయి దొరికింది కానీ అక్రమ రవాణా చేస్తున్న వారు తప్పించుకున్నట్లు సిఐ శ్రీనివాసరావు తెలిపారు.
రాహుల్ దేవ్ సింగ్ గారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సమాచారం మేరకు వెంటనే గుంటూరు GRP DSP గారు అకేశ్వరరావు సారు ఆధ్వర్యంలో నేను, మా తెనాలి GRP SI Venkatadri గారు వారి టీము, RPF SI గారు వారి టీము పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో A1 కోచ్లో 7, 8, 9, 10 బోగీల్లో 4 బ్యాగులు, వాటిలో 23 ప్యాకెట్లున్న గంజాయి, సుమారు 23 కేజీల గంజా అక్రమంగా రవాణా అవుతుందని వచ్చిన సమాచారం మేరకు మేము వెంటనే ఆ ట్రైన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్లో సోదా నిర్వహించి ఈ యొక్క గంజా ప్యాకెట్లని సీజ్ చేయడం జరిగింది MRO గారి ఆధ్వర్యంలో. ఇక ముందు కూడా ఈ రైల్వేలో ట్రైన్స్ ద్వారా గంజా మరియు అక్రమ మత్తు పదార్థాలు రవాణాను కఠినంగా వాటిని అదుపు చేస్తాము. అదేవిధంగా రాబోయే సమ్మర్లో ఎండాకాలం దొంగతనాలు కానీ, చైన్ స్నాచింగ్ కానీ, ఏదైనా ఇతర ఇతర రాష్ట్రాల గ్యాంగులు వీటి మీద కూడా మరి మా ఐజీ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీటి మీద వర్కౌట్ చేస్తున్నాము. దొంగతనాలు అదుపు చేయవలసిందిగా ఐజీ గారు కానీ మా ఎస్పీ గారు కానీ చెప్పారు. వారి ఆదేశాల మేరకు ఇక ముందు కూడా ప్రయాణికుల భద్రత కోసం తీసుకోవాల్సిన అన్ని కఠినమైన చర్యలు తీసుకుంటాం.